Know your rights, fight for rights. మీ హక్కులు తెలుసుకోండి, తర్వాత హక్కులకై పోరాడండి అన్నటువంటి నినాదంతో పురుడు పోసుకున్నటువంటి సంస్థ ఇది. Already Minister of Corporate Affairs నుంచి తీసుకున్నాం. సెక్షన్ ఎయిట్ ఉంది. గ్లోబల్ హ్యూమన్ రైట్స్కి సంబంధించినటువంటి అన్ని సర్టిఫికెట్స్ ప్రపంచంలో ఉన్నటువంటి ఒక సంస్థ ఏర్పాటు చేయాలంటే ప్రపంచంలో ఎవరికీ లేనన్నటువంటి, ఎవడే కానీ మన సంస్థ పట్ల ఏలు ఎత్తి చూపకుండా ఉన్నటువంటి పర్మిషన్లు అన్నీ తీసుకొని పురుడు పోసుకున్నటువంటి సంస్థ మంది, ఎవడికి లేవు. ఒక్కసారి Global Human Rights Awareness Association అని గూగుల్ సర్చింగ్లోకి వెళ్ళండి, మొత్తం అంతా మన డీటెయిల్స్ అన్నీ మొత్తం వస్తాయి. మీరు ఎవరైనా చేరే ముందు ఎవరైనా ఒక్కసారి మీ ఫ్రెండ్స్ చెప్పినరానో లేకుంటే ఇంకా చెప్పినానో లేకుండా ఫస్ట్ మన గ్లోబల్ హ్యూమన్ రైట్స్ అనే కాదు, ఎక్కడికైనా వెళ్ళే ముందు ఇప్పుడు ఐఏఎస్ చదవాలా మనం చేయాలంటే ముందు ప్రిపరేషన్లోకి వెళ్ళాలి కదా. ఆ టైపులో మనం ఏంటి అసలు మొదలు పెడుతున్నా కాబట్టి మీకు చెప్పాను. ఈరోజు మనము నో your rights అన్నాం, మీ హక్కులు తెలుసుకోమంటున్నాం. భారత రాజ్యాంగంలో పౌరుడికి పౌరురాలికి ఏ హక్కులైతే పొందుపరచబడ్డాయో ఆ హక్కులు భారతదేశంలో ఎక్కడ అమలవుతున్నటువంటి దాఖలాలు నేటికి కనిపించట్లేదండి. అంతర్జాతీయ న్యాయస్థానాలలో కూడా ఈ యొక్క హక్కులను పొందుపరిచి ఖచ్చితంగా అమలు చేయాలన్నటువంటి తీర్పులు ఇస్తున్నటువంటి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు ఉన్నా డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతావనిలో నేటికి మానవుడికున్న హక్కులు ఇప్పటికి ఎవరికి తెలియట్లే. ఎన్ని బుక్కులు తిరిగేసినా తెలియట్లే. ఇంకా అసలు హక్కులు ఉన్నాయా లేవా అనేది కూడా తెలియట్లే.
యాభై రూపాయలు.
కానీ రాబోయే వెయ్యి సంవత్సరాలను దృష్టిలో పెట్టుకొని ఏ దేశానికి అనుకూలంగా ఆ దేశాల యొక్క రాజ్యాంగంలో మానవుడికే ప్రాధాన్యతనిస్తూ హక్కులను అయితే పొందుపరచడం జరిగిందండి. ఒక భారతదేశమే కాదు. అందుకే ఈరోజు మనము మనకంటే ముందు చాలా ఉన్నాయి హ్యూమన్ రైట్స్ సంస్థలు చాలా ఉన్నాయి భారతదేశంలో. ఈరోజు కేవలం రెండే సంస్థలు భారతదేశంలో ఉన్నటువంటిది. ఒకటి గ్లోబల్ హ్యూమన్ రైట్స్, ఇంకొకటి పూణేలో ఒక సంస్థ ఉంది. ఇరవై నాలుగు వేల సభ్యులుగా మనం ముందున్నాం. ఒక ఐదు వేల సభ్యత్వంతో సెకండ్ ప్లేస్లో పూణే వాళ్ళు ఉన్నారు. అంటే మన సంస్థ మానవ హక్కుల యొక్క మానవుడి యొక్క మనుగడ కోసం, మానవుడికి ఏదైతే మనుగడ కావాలనో ఆ మనుగడ కోసం మానవ హక్కుల్ని ఎక్కడైతే పొందుపరచబడ్డాయో ఆ యొక్క బాధ్యతను మనం ఈరోజు గ్లోబల్ హ్యూమన్ రైట్స్ తరపున తీసుకొని నెరవేరుస్తున్నాం. కాబట్టి ఎన్నో సంఘటనలను చూసాం, మన కళ్ళ ముందర ఎన్నో జరుగుతుంటాయి.
పసి గుడ్డును మొదలు పెట్టుకొని అరవై ఐదేళ్ల వృద్ధాప్యం ఉన్నటువంటి మహిళల పైన దారుణాలు ప్రతిరోజు పేపర్ చూసినా, ఛానల్ చూసినా, ఇంకొకటి చూసినా, సోషల్ మీడియాలో చూసినా ఏ కనిపిస్తున్నాయి. కానీ ఈ జీవచరాలు అన్నింటిలో కూడా మహిళలు పొందుపరిచినటువంటి హక్కులు రాజ్యాంగంలో మిగతా వాళ్ళకి లేవు, పురుషునికి లేవు. కానీ దిగజారుతూ పోతున్నటువంటి ఈ వ్యవస్థ ఆ హక్కులను మహిళలు ఇంకా పూర్తి స్థాయిలో వినియోగించుకోవడంలో ఇంకా వెనకబడి ఉన్నారనే నేను అనుకుంటున్నా. ఎందుకంటే విద్యపరంగా బాగా వచ్చారు. నేను ఈ మధ్యనే చంద్రయాన్ ప్రయోగంలో కూడా థర్టీ పర్సెంట్ లేడీసే అక్కడ సక్సెస్ఫుల్, వాళ్ళు సక్సెస్ అయ్యారు బాగా. చంద్రయాన్ యొక్క చంద్రయాన్ ఏదైతే విజయవంతం అయిందో, చంద్రుడి పైన ఎవరైతే కాలు మోపాల భవిష్యత్తులో అనుకుంటున్నారో ఆ యొక్క పంపిన మిషనరీలో ఈ పాత్ర, మహిళల పాత్ర చాలా ఎక్కువ ఉండేది నిన్న. అంటే వచ్చారు, కానీ ఇంకా ఇంకా వెనకబడ్డే ఉన్నారు, ఇంకా వెనకబడి ఉన్నారు, ఇంకా వెనకబడుతున్నారు, వెనకబాటు గురవుతున్నారు, వివక్ష గురవుతున్నారు. మహిళకు ప్రాధాన్యత ఇవ్వడం ఇంటి నుండే రావాల. అది రాజ్యాంగంలో ఏ బుక్లోనో ఏ పేపర్లోనో రాసింది, ఇంటి నుండే మొదలవ్వాల. ఇంటి నుండి మొదలై ఇంతింతై ఒట్టుడింతై అన్నంత చందంగా అది పైకి ఎదిగిపోవాలా, అక్కడ ఆగిపోకూడదు. ఏ మహిళ అయితే, ఏ మహిళగా పుట్టిన ఏ వ్యక్తి అయితే ఉంటారో ఆ మహిళ ఆమె యొక్క జీవచరం కానీ, జీవం కానీ, ఆమె యొక్క ప్రయాణం కానీ, ఆమె యొక్క అభివృద్ధి కానీ అక్కడ ఆగేందుకు లేదు. ఎవరైతే భారత రాజ్యాంగం కావచ్చు, ఏ దేశ రాజ్యాంగంలో కావచ్చు, మీకు ఎక్కడైతే హక్కులు పొందుపరచబడ్డాయో, హక్కులు కల్పించబడ్డాయో ఆ హక్కును వినియోగించుకొని మీరంతా ఇంకా అభివృద్ధి చెందేందుకు మీ యొక్క అడుగులు ముందుకే పడాలి కానీ వెనక్కి పడకూడదు. మీ యొక్క అడుగులు, మన యొక్క హక్కులు మనము పొందుతూ మన యొక్క హక్కుల యొక్క బాధ్యతను మనం తెలుసుకుంటూ ఎదుటి వారి హక్కులకు భంగం ఏర్పరచకూడదు. మనం ఎదుటి వారికి ఉన్నటువంటి హక్కులను మనకు చేతనైతే కాపాడే బాధ్యత తీసుకోవాలా, లేకపోతే మనం కామ్గా ఉండడం మంచిది. మీ ప్రాంతంలో, మీ ఇంటి పక్కన, మీ వీధిలో, మీ యొక్క పరిసర ప్రాంతాలలో మీరు ప్రయాణిస్తున్న చోట, మీరు ప్రయాణంలో, మీరు బస్టాండ్ దగ్గర, లేదంటే సినిమా థియేటర్ల దగ్గర, షాపింగ్ మాల్స్ దగ్గర, మీరు ఎటువంటి ప్రాంతంలో ఎక్కడైనా మానవుడి యొక్క హక్కుకు, అది అమ్మాయి అవ్వచ్చు, అబ్బాయి అవ్వచ్చు, మహిళ అవ్వచ్చు, లేదంటే పురుషుడు అవ్వచ్చు, వృద్ధులు అవ్వచ్చు, మతి స్థిమితం లేని వారు అవ్వచ్చు, ఆ బాధ్యతని ఎవరైతే ఏ రోజైతే మనం ఐడెంటిఫై చేయగలమో అప్పుడు సమాజానికి మనం కూడా ఎంతో చేసిన వాళ్ళం అవుతాం. విశాఖ నడి రోడ్డు మీద డివైడర్ మీద ఒక అరవై సంవత్సరాలు వృద్ధురాల మీద అత్యాచారం చేస్తుంటే కొన్ని వందల మంది టీవీలలో వచ్చే విధంగా వీళ్ళంతా సోషల్ మీడియాలో పెట్టే విధంగా మొత్తం అంతా సెల్లులలో బంధిస్తున్నారు తప్పే దుర్మార్గుడా నువ్వు చేసేటువంటి తప్పని ప్రశ్నించలేనన్ను ఉన్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి మానవుల్లో ఉంది ఈరోజు. అది తప్ప కరెక్టా? ప్రశ్నించలే ఎవరు, ఏం చేస్తున్నామని ప్రశ్నించలే. మీ ప్రాంతంలో ఒక పదకొండు సంవత్సరాల అమ్మాయి మీద అఘాయిత్యం చోటు చేసుకుంటే ఒక నలుగురు ముసుగేసుకున్నటువంటి దుర్మార్గులు వాళ్ళు అమ్మాయి జీవితాన్ని పాడు చేస్తే ఏదైతే Global Human Rights Awareness Association Kavali team ఉందో కావలి టీం దగ్గర ఈరోజు వాళ్ళని మనం వాళ్ళ యొక్క జీవితాన్ని పైకి లేపాం మనం. అమ్మాయి ఈరోజు భవిష్యత్తు అంధకారం నుండి వెలుగులే కాదు, ఇంకా ఎక్కువ వెలుగు కంటే ఇంకా ఏమన్నా పదం ఉంటే ఇంకా ఎక్కువైంది. ఎందుకులే అనుకుంటే ఎవరు మేము చేయలేం. బాధ్యతగా ఎవరిమైనా ఏదైనా చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా Global Human Rights Awareness Association ఖచ్చితంగా మేము మీ యొక్క ఆలోచన విధానికి మా యొక్క సహకారం ఖచ్చితంగా ఉంటుంది. ఒక మంచి సందర్భాన్ని చూసి ఎక్కడైనా ఒక పెద్ద వేదిక మీద నుండి గంటల తరబడి మీకు హక్కులపైన ఉపన్యాసం ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని నేను ఖచ్చితంగా ఇస్తానండి. ఈ యొక్క గ్లోబల్ హ్యూమన్ రైట్స్లో కొత్తగా వచ్చిన సభ్యులందరూ నన్ను కూడా మీ ఇంటి వాడిగా, మీ యొక్క సోదరునిగా, మీ యొక్క అన్నదమ్ములుగా గుర్తించండి. భవిష్యత్తులో ఇంకా గ్లోబల్ హ్యూమన్ రైట్స్ నుండి మనం ఒక మెట్టు పైకి ఎక్కేటువంటి విధానాలను కూడా మనం సక్సెస్ అయ్యామండి.